అవా? ఇవి నార్మలా?
నిజంగానే వస్తాయి ఇప్పుడు వచ్చి.
ఓకే రండి నాన్న.
హలో పెద్దమ్మా, పెద్దమ్మా ఇక్కడున్నా, ఇది shilparamam దగ్గర ఉన్నాం పెద్దమ్మా.
రా నాన్న. వావ్, వాళ్ళిద్దరు చూడండి ఎట్టెట్టు పోతున్నావే అంటే.
వెళ్తే తెల్లారిపోతారు. ఆడికి
ఆడుకోవాలంటే త్వరగా రండి
ఏం చేస్తావు పీజీలో ఉంటే ఏం చేస్తావు?
బాబు.
సోషలైజింగ్ అంటారు అది.
బాబు చింటూ ఏదో ఇష్టపడినాడు. రా నాన్న. ఇంక చెప్తాడు.
యో యో
నాయన అడుగు, నన్ను అడిగితే
యో యో ప్లీజ్ ఒకసారి చూపిస్తారా? యో యో అంటే నీకు తెలుసా?
అవునులేరా నాకు తెలుసులే.
ఏందో చెప్పు ప్లీజ్ మమ్మీ.
ఏ రండి స్వీటీ.
ఉందంట కూడా అయితే బ్రేక్ అవ్వదు ప్లీజ్.
నాన్న ఇంకోసారి వద్దాం పా, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు.
ఇంతకు ముందు యోయో తీసుకుంది పార్ట్స్ పార్ట్స్గా ఇచ్చినారు.
ఒకరి దగ్గర నువ్వు నలిగించుకోలేను, గమ్మున రా.
ఇంతకు ముందు తీసుకొని యోయో పార్ట్స్ పార్ట్స్గా ఇచ్చారా, అందుకే పార్ట్స్ పార్ట్స్గా ఉంటుంది.
లంబాడోళ్ళు డ్రెస్ చూడు.
అమ్మ మమ్మీ యా యా
మన దగ్గర డబ్బులు ఉండాలా, మనం రావాలి నాన్న, లేనప్పుడు మనీ ఉండాలి.
what is this?
అది జస్ట్ హ్యాంగర్లే.
బాగుంది.
రా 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 రా. బా ఇక్కడ చూడండి ఎంత వైట్ డ్రెస్సులు ఏమున్నాయో వర్క్తో.
కాదు.
మళ్ళీ పాప్కార్న్ దగ్గరకు వచ్చేసినాం. చింటూ పిలుచుకోరాపో. ఏ ఒక్కరు ఒక్కరు అడేమనద్దా. ఏ బాబు ఏడి?
ఉన్నాడు, ఏదో స్నేక్ పట్టుకొని ఆడుతున్నాడు.
అక్కడ ఉన్నారు. ఏదో స్నేక్ నీకు పేపర్ ఇస్తామని.
మీ డాడీ ఏమన్నా అంటాడు, పిలుచుకోరా.
ఆ చింటూ అట్లనే ఉండిపోయినాడు. మేము ఫ్రంట్కి వెళ్ళిపోతున్నాం. మమ్మీ అంట, మమ్మీ ఏమైంది? మమ్మీ అంట, నువ్వు అన్నావు కదా మమ్మీ. అక్కడ మూడు స్నేకులు చూసి మమ్మీ, మూడు స్నేక్స్, ఒకటి బ్లాక్ అండ్ వైట్, ఈ మిగిలిన రెండు బ్రౌన్ బ్రౌన్ ఉండా, రెండు బ్రౌన్, ఒకటి బ్లాక్ అండ్ వైట్ స్నేక్ ఉండా.
పడతా.
దాన్ని మెడలో కాదు, దాన్ని మెడలో వేసుకొని మీ దగ్గరికి వచ్చి మమ్మీ అనుకోటి.
నీకు బాగుంది నాన్న ఇది.
అక్కడ ముగ్గురు ఇద్దరు కూర్చోవచ్చు మన ముగ్గురేమో ముగ్గురు. మళ్ళీ అక్కడ ఇంకేదో
కాదు, ఇంకా మనం కొన్ని మిస్ అయినాం కదా.
పారిపోదాం పారిపోదాం.
ఎయిట్ కాంటీ క్లోజ్ అయ్యేది అయిపోయింది.
కృష్ణుడు, కృష్ణుడు ఉండేది
సెవెన్ ట్వంటీ ఫైవ్.
కాదు, కృష్ణుడు వద్దమ్మా.
ఏంది మెహందీ
మమ్మీ మెహందీ
బర్త్డే
వాళ్ళు ఎంత బాగా పెడతారు, ఎంత చిన్న చిన్నగా పెడతారు చూడు.
వాళ్ళు
అయినా ఈ ఫింగరు పెయిన్ వచ్చేస్తుంది, పెట్టలేము. ముందైతే పెడతా ఉంటే కానీ. అదో అమ్మవారి దసరాకి
పారిపోదాం.
దశావతారాలు అట్లా అనకూడదు, దేవుడు కదా. వెళ్దాం ఇప్పుడు, వెళ్ళి డ్రెస్ మార్చుకొని వెళ్దాం. ఆ డ్రెస్ వద్దులే, పాడైపోతుంది. ఉండు అక్క, ఏం కనపడుతుంది? బ్లాక్లో బ్లాక్. నువ్వంటే పక్కరా, ఇటు అన్నారా?
శిల్పారామంలో దసరా కోసం.
మమ్మీ.
అసలు
ఆహా
సరిగా చింపేసినావా?
ఆహా, గేమ్ చూడాలి చూపుతుందా?
ఏ నీలాంటి వాళ్ళు చింపేస్తారు.
దూకాను, నాకు స్విమ్మింగ్ కూడా రాదు, దూకుతానంట.
ఈడు దూకలేవా?
నువ్వు దీని కూడా దూకలేవా? ఛీ! దీని కూడా దూకలేవా చింటూ? ఏమైంది?
హే రా, వద్దురా, పడతాడు రండి. రాయింది అక్కడ,
భలే ఎక్కాను కదా.
కాలు తగిలించుకుంటావురా, ఇంక దుంకడం కూడా రాదు.
ఏ చిల్డ్రన్ పార్క్.
సరే రా త్వరగామా, నీ ఓవర్ యాక్షన్ తగ్గించుద్దా, లేట్ అవుతుంది దా నానా. ఏ కుక్కలు ఉన్నాయి రా.
కుక్కని కుక్కని
ఉమ్,
ఫేమస్ కావాలంటే ఒకటే ఒక మార్గం, దాంట్లో హాయ్ చెప్పాలి కదా. కుక్క ఫేమస్ కావాలంటే కుక్క కానీ ఏమైనా హాయ్ చెప్పిందనుకో ఫేమస్ లే. పడిపోయినా తాబేలు ఉంది, తాబేలు తాబేలు ప్రాంక్.
ఇటురా.
షూస్ పోతాయి. తిరిగి. ఎందుకు పరిగెత్తారు? కామ్గా ఉండండి. ఇప్పుడు ఆ డ్రెస్సులు మార్చుకొని పోయేలోపు టైం అయిపోదా? వెళ్ళిపోదామా?
చూడు, మీడియంలో కూడా ఉంటుంది ఇది.
ఇప్పుడు ఆల్రెడీ టైము సెవెన్ ఫార్టీని.
మీడియం
ఎట్లా వెళ్ళిపోదామా ఉండాలా? నైన్ వరకు ఉంటుందా? ఎంతవరకు ఉంటుంది?
ఎయిట్ వరకే.
ట్వంటీ మినిట్స్ ఉంది అంతే.
హలో,
తగులుతుంది నాన్న, హేన మీద పడుతుంది.
నాకేం తగలదు.
తీ బాబు జరుగు.
రేపు అసలే స్కూల్ ఉంది.
సత్తుబా, మనం జలగం రంగల్ రావు పార్క్ వెళ్ళినప్పుడు కనిపిస్తుంది కదా ఆ బిల్డింగ్, ఎక్సర్సైజ్ చోట.
చేతులది
బాబా మమ్మీ అంత మార్చేసుకుంటా, షర్ట్ ఒకటి మార్చుకుంటా.
మార్చేసుకోండి, మార్చుకోండి. ఏ దీంట్లో ఉందా? తీ త్వరగా తీ.
మార్చుకోలే,
నో బస్ స్వీటీ, ఆ ఫస్ట్ సీట్ లేకపోను.
షర్ట్ ఒకటి మార్చుకుంటే సరిపోద్ది.